అది ఎలాగు అంటే జ్ఞేయామత్ ప్రకృతి పూర్వం, మొట్టమొదటి నా ప్రకృతి ఏంటో తెలుసుకో, దానివల్ల నీకు జ్ఞానం కలుగుతుంది, అప్పుడు నీకు అది విజ్ఞానంగా మారుతుంది. గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. మరొక శబ్దం వచ్చి కూర్చుంది ఇక్కడ, విజ్ఞానం అనే మాట. అంటే నా ప్రకృతిని నువ్వు అర్థం చేసుకుంటే నేనేమిటో నీకు కొంతమేరకు అవగాహన కలుగుతుంది, అది విజ్ఞానంగా మారుతుంది. జ్ఞానము విజ్ఞానము రెండు శబ్దములు వచ్చాయి. జ్ఞానం అంటే తెలుసుకొనుట, విజ్ఞానం అంటే అనుభవించుట. ఇది ఇక్కడ చెప్తున్న విషయం. ఇప్పుడు సాధన వల్ల ఒకటి తేటగా అర్థమవుతుంది, అర్థమైంది అనుభూతికి రావాలి. అర్థమైతే జ్ఞానం, అనుభవానికి వస్తే విజ్ఞానం. అందుకే భగవద్గీతలో జ్ఞాన విజ్ఞాన యోగం అన్నారు. అదే భావం ఇక్కడ కనబడుతుంది. తతో విజ్ఞాన సంపత్తికి మయి జ్ఞాతే నృణాం భవేత్. అది విజ్ఞానమునికి హేతు అవుతున్నది. కనుక ముందు తెలిసివలసిందేమిటి? పరమాత్మ యొక్క ప్రకృతి. ఆ ప్రకృతి ఏది మనకు కనబడుతున్నది? పరమాత్మ యొక్క ప్రకృతిని మనం చూస్తున్నాం. ఇది చాలా సులభమైన మాట. మనము అంటే జీవుడు, మనకు కనబడుతోంది ప్రకృతి. ఈ రెండు నాస్తికుడు కూడా మాట్లాడతాడు, తాను ప్రకృతి. ఇంతవరకు నాస్తికుడు మాట్లాడతాడు, మనకి కనిపిస్తున్నది అదే. కానీ రెండిటికి పైన ఒకటి ఉన్నది, దాని గురించి మాట్లాడితే ఆధ్యాత్మికత, అది తెలుసుకోవాలి. కనుక ప్రకృతికి మూలమైనది పరమాత్మ. కనుక ముందు నీకు కనబడుతోంది ప్రకృతి. అప్పుడు నువ్వు ఎలా తెలుసుకోవాలంటే ఈ ప్రకృతి పరమాత్మది అని తెలుసుకో. ఇది వివరిస్తున్నాడు ఇక్కడ. ముందు మనకు కాంతి లభించింది. ఈ కాంతికి మూలమైన సూర్యుడిని తెలుసుకున్నాక సూర్యుడి యొక్క కాంతిలో నువ్వు ప్రపంచాన్ని చూస్తున్నావు. కనుక కాంతిలో ప్రపంచాన్ని చూస్తున్నావన్నావు ఇంతవరకు, సూర్యుడి యొక్క కాంతిలో ప్రపంచాన్ని చూస్తున్నానంటున్నావు తర్వాత మాటలు. అప్పుడు క్రమంగా కాంతి వేరు సూర్యుడు వేరు కాదు, అంతా సూర్యుడే అని సూర్యుని తెలుసుకుంటావు. ఇది ఎలాగో అలాగే ప్రకృతిని కాంతి అనుకుందాం, సూర్యుడు పరమాత్మ అనుకుందాం. కాంతిలో ప్రపంచాన్ని చూస్తున్నాం అన్నాం. అలాగే ఈ ప్రకృతిలో మనం అందరం కూడా బ్రతకగలుగుతున్నాం. కాంతి సూర్యుడిని ఎలా తెలుసుకుంటున్నావో ప్రకృతి పరమాత్మదని తెలుసుకో. ముందు ప్రకృతి పరమాత్మది అని తెలుసుకున్నావు, క్రమంగా ఈ ప్రకృతికి పరమాత్మకి భేదం లేదని తెలుసుకుంటావు. ఎలాగంటే కాంతికి సూర్యుడికి భేదం లేదన్నట్టు. అప్పుడు నీ క్రమంగా తెలిసేదేమిటి? నువ్వు ఉన్నదే పరమాత్మ యందు. అంటే కాంతిలో ఉన్నావంటే సూర్యుడిలో ఉన్నావని, సూర్యుడు తప్ప అన్యము లేదు. ఇది తెలుసుకోగలగాలి. అందుకే నా ప్రకృతి నీకు తెలిస్తే నేనేమిటో తెలుస్తాను, నేనేమిటో తెలిస్తే నువ్వు నేనుగా అనుభవానికి వస్తాను. ఇది చెప్తున్నాడు ఇక్కడ. అందుకు ముందు నా ప్రకృతి అంటే ఏంటో చెప్తున్నాను విను అని. క్వనలౌ ఖమహంకార కం చిత్తంధీ సమీరణౌ రవిందూయాగ కృచ్చైకా దశధా ప్రకృతిర్మమా. పదకొండు విధాల ప్రకృతిని చెప్తున్నాడు ఇక్కడ. కానీ భూమిరాపో నలో వాయు ఖమ్మనో బుద్ధిరేవచ అహంకార ఇతియమ్మే భిన్నా ప్రకృతి రష్టధ అని ప్రకృతి ఎనిమిది రూపములు, నా ప్రకృతి ఎనిమిది రూపములు అన్నాడు కృష్ణుడు. ఇక్కడ నా ప్రకృతి పదకొండు రూపాలు అన్నాడు. అంటే కొత్తగా మూడు ఎక్కడి నుంచి వచ్చాయా? లేదు. ఎనిమిదిలో ఒకదానిలో మూడు భాగాలు చేశాడు ఇక్కడ. మొత్తాన్ని ప్రకృతి పదకొండు అంటాడు కొందరు, ఎనిమిది అంటారు కొందరు, కొందరు ఇరవై నాలుగు అంటారు, కొందరు ముప్పై ఆరు అంటారు.
ఒక పుస్తకాన్ని రెండు భాగాలు చేయొచ్చు, మూడు భాగాలు చేయొచ్చు, నాలుగు భాగాలు చేయొచ్చు. ఎన్ని చేసినా ఒకటే పుస్తకం. అలాగే ప్రకృతిని మీరు ఎన్ని భాగాలు చేసినా ఒకటే ప్రకృతి. ఈ భాగ వివరణ ఎందుకంటే సులభంగా అర్థం చేసుకోవడానికి అంతే. అలా ఇక్కడ భూమి, అగ్ని, ఆకాశము, అహంకారము, జలము, చిత్తము, బుద్ధి, వాయువు, సూర్యుడు, చంద్రుడు, యజ్ఞకర్త అనబడు పదకొండు నా యొక్క ప్రకృతిగా తెలుసుకో అన్నాడు ఇక్కడ. ఇలా పంచభూతములు, సూర్య చంద్రుల్ని, అదేవిధంగా యజమానిని తెలియజేశారు. ఇక బుద్ధి, చిత్తము, అహంకారం అనే మూడు కలిసే ఇక్కడ. ఇలా మొత్తం కలుపుకుని పదకొండు నా ప్రకృతిగా తెలుసుకో అన్నాడు. నిజానికి చెప్పాలంటే మన శరీరంలో బయట ప్రపంచంలో ఈ పదకొండు తప్ప మరొకట్లేదు. ఈ పదకొండు అందరికీ తెలుసు. ఈ పదకొండుతో ఆగిపోతే అది సగం జ్ఞానం. ఈ పదకొండు పరమాత్మ యొక్క శక్తితోనే నడుస్తున్నాయి, పరమాత్మతో పన్యం కాదని తెలిస్తే పూర్ణ జ్ఞానం, అది వివరిస్తున్నాడు. అందుకే ఈ విధమైనటువంటి ప్రకృతిని అర్థం చేసుకో. అయితే ఈ ప్రకృతి కాకుండా మరొక ప్రకృతి కూడా ఉందని చెప్తారు కొందరు శాస్త్రవేత్తలు. అన్యా మత్ ప్రకృతిం వృద్ధాః మునయ సంగీరంతి చ తథా త్రివిష్టపం వ్యాప్తం జీవత్వంగతయానయా. మరొక ప్రకృతి ఉందని కూడా చెప్తున్నారు. అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు కనబడే ప్రకృతి పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, జీవ చైతన్యం అనబడేటువంటి యజ్ఞకర్త, చిత్తము, అహంకారము, బుద్ధి పదకొండు అయ్యాయి. ఇవి కనబడేవి. వీటికి మూలంగా ఉన్న ప్రకృతి మరొకటి అంటే సత్వరజస్తమో గుణాత్మకమైన ప్రకృతి అని దాని అర్థం. అది కూడా ప్రకృతిలో భాగమే ఇది.